గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తమ యొక్క పిచ్చి పిచ్చి నిర్ణయాల వల్ల, తలతగ్గ జీవోల వల్ల ప్రభుత్వ విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం చేయడానికి కుట్ర పనడం జరిగింది. దానికి ఉదాహరణ జీవో నంబర్ 117. దాదాపు 3 సంవత్సరాల క్రితం వచ్చిన ఈ చీకటి జీవో వల్ల కొన్ని వేల స్కూల్స్ మూతపడ్డాయి. కొన్ని వేల స్కూల్స్ కేవలం 10-20 మంది పిల్లలతో నెట్టుకొచ్చే పరిస్థితి ఇది. మరి ఇంత దారుణమైన జీవోను ఆయన 3 ఏళ్ల పాటు ఎలాంటి మార్పు చేయలేదు. ఆ జీవో సారాంశం ఏమంటే, విద్యా హక్కు చట్ట ప్రకారము ప్రైమరీ అంటే 1-2 క్లాసులు మాత్రమే ఉండాలి. దానికి ముందు అంగన్వాడీ అటాచ్ చేయొచ్చు. తర్వాత 3 నుంచి 10 వరకు ఒక స్కూల్ అన్నాడు. మరి ఎందుకంటే దారుణం ఏముంటుంది, హై స్కూల్ టీచర్స్ ప్రైమరీకి బోధించరాదని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు కూడా ఉంది. మరి అలాంటప్పుడు ప్రైమరీ స్కూల్ పిల్లల్ని తీసుకుని హై స్కూల్లో వేయడంలో ఆంతర్యం ఏమిటి? మరి దీనివల్ల ఏమైనా వ్యవస్థ బాగుపడేదంటే అదే లేదు. దీనివల్ల ఏం జరిగిందంటే కొన్ని వేల స్కూల్స్ మూతపడ్డాయి, కొన్ని వేల స్కూల్స్ అత్యల్ప స్ట్రెంత్తో నడపాల్సి వచ్చింది. కొన్ని లక్షల మంది పిల్లలు చాలా దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకప్పుడు మనం వినేవాళ్ళము, గ్రామాల్లో పాఠశాల లేకపోతే దూరపు మండల కేంద్రాలకు వెళ్ళి చదువుకునే వాళ్ళు అని చెప్పి, లేక పట్టణాలకు వెళ్ళి చదువుకునే వాళ్ళని చెప్పి మనం విన్నాము. మరి జగన్మోహన్ రెడ్డి కూడా అలాంటి పరిస్థితి తేవాలని కూడా ఏమో తెలియదు. మరి ఒక చిన్న ఉదాహరణ చూసుకుంటే ఆస్పరి మండల కేంద్రం, కర్నూలు జిల్లా ఆస్పరి మండల కేంద్రంలో ఒక పాఠశాలలో సుమారు 1 ఎకరా స్థలం ఉంటుంది ఆ పాఠశాలకి. ఆలూరు వెళ్ళే రోడ్ అనమాట ఆస్పరి నుంచి. మరి ఆ పాఠశాలలో కేవలం 1-2 తరగతులు చేసి 3 నుంచి 5 తరగతి పిల్లల్ని తీసుకువెళ్ళి హై స్కూల్లో కలిపేశారు. ఆస్పరిలోనే, ఆదోని రోడ్డుకు ఉంటుంది ఆస్పరి హై స్కూల్లో. దీని డిస్టెన్స్ సుమారు 2 కిలోమీటర్ దగ్గర ఉంటుంది. అంటే అక్కడ ఆ స్కూల్ చుట్టుపక్కల ఉన్న పిల్లలు 2 కిలోమీటర్ స్కూల్ ఉన్న, తమ కళ్ళెదురు స్కూల్ ఉన్నా కూడా ఆ స్కూల్లో చదువుకోవడానికి లేదు. ఆ పిల్లలు ఎక్కడికి వెళ్ళాలంటే 2 కిలోమీటర్ దూరం ఉండే హై స్కూల్కి వెళ్ళాలి. మరి ఆ రోడ్డు ఏమైనా బాగుంటుందంటే రోడ్డు పైన మొత్తం హెవీ వెహికల్స్ వస్తుంటాయి, పెద్ద పెద్ద లారీలు వస్తుంటాయి, మొత్తం హైవే టైప్ ఉంటుంది రోడ్డు అనమాట. అది బెంగళూరు సైడు, చెన్నై సైడ్ నుంచి వచ్చే వెహికల్స్ అటు అటు వస్తుంటే పోతుంటాయి. మరి అంత భయంకరమైన రోడ్డు మీద పిల్లలు భయపడుకుంటూ నడవాలి. మరి ఇంత సాడిజం ఉన్న గవర్నమెంట్ కాబట్టి మరి ప్రజలు బుద్ధి చెప్పారని అనిపించక మానదు. మరోసారి ఈయన కలిసి మనము మళ్ళీ మన ఉన్న ఊర్లో కూడా స్కూల్స్ మూసేస్తారని చెప్పి భయంతోనే ప్రజలు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని చిత్తుగా ఓడించారని చెప్పి ఇది మనకు అవగతం అవుతుంది. అదేవిధంగా ఈ మూతపడిన స్కూల్స్ చివరికి మూసేసి మరి వాటిని అమ్మి ఏమన్నా అప్పులు చేయాలని కూడా తెలియదు. మరి వాటిని అమ్మేసి లేకుంటే తనఖా పెట్టి ఆల్రెడీ చాలా కాలేజీలో స్కూల్లో బిల్డింగ్లు పెట్టేసినాడు. చాలా బిల్డింగ్స్, చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్, ప్రతిష్టాత్మక సంస్థల బిల్డింగ్స్ అని పెట్టేసినాడు. మరి అవన్నీ తనఖా పెట్టంటే ఈ స్కూల్స్ ఏమైనా మూతపడినాక ఈ స్కూల్స్ ఖాళీ స్థలాన్ని ఫ్లాట్లు వేసి అమ్ముకుని ఏమైనా కోట్లు సంపాదించుకోవడం కూడా తెలియదు.
మరి ఇంత దారుణమైన ప్రభుత్వం కాబట్టి అప్పట్లో చిత్తు చిత్తుగా ఓడించారని అనిపిస్తుంది. మరి ఎన్ని తప్పులు చేసి ఈవీఎంలపై ఏడవడం ఏమిటో అర్థం కావడం లేదు. మరి కళ్ళెదురుగా ఎన్ని తప్పులు చేసి ఎన్ని ప్రజల్ని ఇబ్బంది పెట్టి ప్రజల చేత చీత్కారాలు పొందిన ఈ ప్రభుత్వము, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము మరి అదే ప్రజల చేతిలో చిత్తుగా ఓడిపోవడం అనేది అతి సాధారణ విషయం తప్ప మరొకటి కాదు. అదేవిధంగా మరి ఆ స్కూల్స్ మూతపడడం వల్ల ఆ పిల్లలు ఎంత క్షోభ అనుభవించి ఉంటారో మనం ఒకసారి ఆలోచించండి. ఒక పిల్లవాడు తన కంటెదుర్కొన్న స్కూల్కి వెళ్లకుండా ఒక 2 కిలోమీటర్ దూరము వెళ్ళి చదువుకోవాలంటే మరి ఎంత దారుణం చూడండి. మరి ఇంకోసారి నేను జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ప్రతి గ్రామంలో స్కూల్స్ అనేవి ఉండవు. చదువుకోవాలంటే ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్కో లేకుంటే ఏదో వేరే ఊరికి వెళ్ళి ఒక మండల కేంద్రానికి వెళ్ళి చదువుకునే దుస్థితి ఏర్పడేది. కాబట్టి ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, చాలా తెలివిగా ఈ యొక్క ప్రజాకంటగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చిత్తుగా ఓడించడం జరిగింది. మరొకటి ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హయాంలో ప్రభుత్వ పాఠశాలను దెబ్బతీసే విధంగా ప్రైవేట్ పాఠశాలకు ప్రాణం పోసే విధంగా చాలా చర్యలు జరిగాయి. ఉదాహరణకు అమ్మఒడి అనుకుంటే అమ్మఒడి సరిగ్గా జూన్ నెలలో వేసేవాడు అనమాట. ఫీజులు కట్టే టైం కనమాట ప్రైవేట్ స్కూల్లో. అంటే ప్రైవేట్ స్కూల్స్కు మేలు చేసే విధంగా ఇప్పుడు ఆ ఫీజు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే గవర్నమెంట్ స్కూల్ పెట్టి చాలామంది ప్రైవేట్ స్కూల్కి పోయే ప్రమాదం పెరిగింది. అప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో స్ట్రెంత్ తగ్గిపోతూ వచ్చింది. అంటే ఇదొక మరొక రకమైన క్విడ్ ప్రోకో అనమాట. మరి ప్రైవేట్ స్కూల్స్లో నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఏమందిందో తెలియదు కానీ కరెక్ట్ జూన్లో అమ్మఒడి వేసేవాడు. మరి ఇలా ఒక్కొక్క ఎన్నో కారణాలు అనమాట. ప్రభుత్వ పాఠశాలల్ని జగన్మోహన్ రెడ్డి చంపేయాలనుకుంటే మరి ప్రజలంతా తిరగబడి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చంపేసినారు. చాలా గొప్ప విప్లవం మన దేశంలోన. ప్రజలే ముందుండి తమ విద్యా వ్యవస్థను, అన్ని రంగాల్ని, సంక్షేమ రంగాల్ని, ఉద్యోగ రంగాల్ని, యువత ఉపాధిని, రాష్ట్ర భవిష్యత్తును అన్నింటి కాపాడుకోవడానికి ప్రజలే ముందంజ వేసి తమ చేతుల్లో ఓటును ఆయుధం తీసుకొని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి అనే ఒక ప్రజాకంటక శాడిస్టు ప్రభుత్వాన్ని కూలదోసి చంద్రబాబు నాయుడు గారి కూటమిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈరోజు ఒక సుభిక్షమైన పాలన అందుకుంటున్నారు. కాబట్టి రాబోయే రోజులు ఎవరైనా ఇలా ప్రజల సౌకర్యాలను దెబ్బతీయాలని చెప్పి ప్రజల యొక్క ప్రభుత్వ పాఠశాలను దెబ్బతీయాలని చూస్తే, ప్రజల ఆస్తులను అమ్ముకోవాలని చూస్తే, కుదవబెట్టాలని చూస్తే జగన్మోహన్ రెడ్డికి పట్టిన గతే పడుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. నూతన ప్రభుత్వం ఈ యొక్క 117 జీవో వల్ల జరిగిన నష్టాలని బేరీజు వేసుకొని కమిటీ వేసి దాని యొక్క నష్టాలని తెలుసుకొని ఖచ్చితంగా విద్యార్థులకు దూరాభారాన్ని తగ్గించి దగ్గరలో ఉన్న స్కూల్స్ మళ్ళీ తెరిపించి పురాతన వ్యవస్థని మళ్ళీ మంచి వ్యవస్థను తీసుకురావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. నా పేరు నూర్ అహ్మద్, MHPS రాష్ట్ర కార్యదర్శి.